అలాగే రేపు ఇరవై మూడవ తారీఖు రోజున నార్కల్ కలెక్టరేట్ లో నామినేషన్ వేసి, అలాగే అటు బిజినపల్లి దగ్గర గ్రౌండ్ లో బహిరంగ మీటింగ్ జరుగుతా ఉంది. రేపు ఇరవై మూడో తారీఖున జరిగే బహిరంగ మీటింగ్ మా యొక్క ఈ ప్రాంత ముద్దు బిడ్డ, ఈ రాష్ట్ర చరిత్రకే మూలకాయకు, తెలంగాణ ఉద్యమంలోనే ప్రజాభియాన్ పాదయాత్ర పెట్టి ఈ జిల్లా నలుమూల తిరిగి రాష్ట్ర చరిత్రనే కాంగ్రెస్ కు మలుపు తిప్పిన నాయకుడు జూపల్లి గారి నాయకత్వంలో రేపు కదం కదం తొక్కుతూ కాంగ్రెస్ పార్టీ జడివానలాగా కురిపిస్తా. ఈ పార్లమెంట్ చరిత్రలోనే ప- పదిహేడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఓట్లు, ఒక వెయ్యి మూడు వందల యాభై నాలుగు బూతులు టోటల్. ఈ యొక్క జనాభాలో రేపు మాకు ప్రత్యర్థి పార్టీలు బీజేపీ అనుకోని, బీఆర్ఎస్ అనుకోని మాకు దరిదాపులు కూడా లేవు. ఆకాశంలో మేమున్నాం, నేల మీద బీఆర్ఎస్ బీజేపీ ఉన్నాయి. ఆ రెండు పార్టీలుగా ఏం చేస్తున్నారంటే ఫస్ట్ స్థానానికి కాదు పోటీ, సెకండ్ స్థానానికి నువ్వా నేనా అని పోటీ పడతా ఉన్నాయి. మా యొక్క గెలుపు సంపూర్ణంగా ఉంది. ఈ యొక్క పార్లమెంట్ లో పదిహేడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఓట్లలో పూర్తిగా సంపూర్ణంగా ఇక్కడ కొల్లాపూర్ తీసుకోండి, అచ్చంపేట, నాగర్ కర్నూలు, గద్వాల్, వనపర్తి, అలంపూర్ తాలూకాలో సంపూర్ణ మెజార్టీగా మల్లురావు గారి గెలుపు డిసైడ్ అయిపోయింది. అలాగే టూ థౌజండ్ ఫోర్ లో మన యొక్క మల్లురావు గారు కేంద్ర మంత్రిగా కావాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ రోజు మన యొక్క ఏఐసిసి అధ్యక్షులు పంతొమ్మిది సంవత్సరాలు ఏఐసిసి ఢిల్లీ అధికార పీఠాన్ని అధిష్ఠించిన నాయకుడు సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో ఆ యొక్క టూ థౌజండ్ ఫోర్ లో రాజశేఖర్ గారి గవర్నమెంట్ లో ఢిల్లీ అధికార ప్రతినిధిగా ఉన్న వ్యక్తి మల్లురావు గారు. అలాగే రెండు సార్లు పార్లమెంట్ లో చేసిన అనుభవం ఉంది. మా యొక్క అభ్యర్థికి మల్లురావు గారికి సాటి వచ్చే అభ్యర్థి పార్లమెంట్ చరిత్ర ఎవరూ లేరు. ఎందుకంటే ఈ యొక్క ఖమ్మం జిల్లాలో స్నానాల లక్ష్మణపురంలో నిరుపేద కుటుంబంలో పుట్టడంగా అత్యంత తెలివి ద్వారా రాజకీయ వృత్తిని నమ్మిన పార్టీ కొరకు కష్టపడుతూ గెలిచినా ఓడినా ఓటమి చెందిన పార్టీని నమ్ముకున్నాడు కాబట్టి సిద్ధాంతం ఉన్న వ్యక్తి మా వ్యక్తి. రేపు అసెంబ్లీలో ఖచ్చితంగా అసెంబ్లీలోనే అందరూ ఈ పార్లమెంట్ లో రెండు ఎమ్మెల్యేలు తప్ప మొత్తంగా మా ఎమ్మెల్యేలు ఖచ్చితంగా గెలుస్తున్నాం. రేపు గెలిచే అభ్యర్థి మనమే, నిలిచే పార్లమెంటు కాంగ్రెసే. రేపు మా యొక్క నేత, ప్రియతమ నేత, రేపు ఢిల్లీ పీఠాన్ని అధిష్ఠించే మొట్టమొదటి నేత రాహుల్ గాంధీ గారు భారతదేశంలో ఐదు వందల నలభై రెండు పార్లమెంటు స్థానాల్లో కూడా సంపూర్ణమైన మెజారిటీతో భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క మా యొక్క రాహుల్ గాంధీ నేత భారతదేశంలోనే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల మూడు వందల యాభై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేసి భారత ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని ఆ యొక్క పార్లమెంట్ లో కూడా మూడు వందల యాభై ఎనిమిది ఎంపీ స్థానాలు ఉంటే, మా యొక్క నూట యాభై ఎంపీ స్థానాలు ఉంటే, మా నేత రాహుల్ గాంధీ మీద అనర్హత వేటు వేసిన సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను తలమూదంటే రద్దు చేసి మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిన వ్యక్తి మా యొక్క రాహుల్ గాంధీ గారు. ఈ యొక్క భారతదేశంలో నూట ముప్పై ఎనిమిది మీద జనగొంతుకై రేపు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే వ్యక్తిగా పార్లమెంట్ లో తిరుగులేని మెజార్టీ వస్తా ఉంది. దక్షిణ భారతదేశం కానీ ఉత్తర భారతదేశం కానీ ఎక్కడ తీసుకున్నా సంపూర్ణంగా సీట్లు కాంగ్రెస్ వస్తున్నాయి. అలాగే రేపు ఈ పార్లమెంట్ పడి ఈ తెలంగాణ రాష్ట్రంపై దశ దిశ చూపేది కాంగ్రెస్ పార్టీ. రేపు కొల్లాపూర్ తాలూకాలో ప్రతిపక్ష నాయకులు జూపల్లి గారి కానీ కోడి మీద సరిపోరు. ఎందుకంటే నమ్మిన సిద్ధాంతం కొరకు, అలాగే నీతి నిజాయితీని నమ్ముకొని రాజకీయం చేసి అట్టడుగు స్థాయి నుంచి రాష్ట్ర రాజకీయమే ఈ యొక్క మండలానికి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే మన యొక్క జూపల్లి గారు. అలాగే రాష్ట్రంలోనే రాజకీయ పురంలో ఓటమి చెందిన విధంగా కష్ట నిష్ఠలో ఉన్న కార్యకర్తలు కాపాడుకుంటూ మళ్ళీ ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పన్నెండు ఓట్ల విజయం సాధించిన వ్యక్తి జూపల్లి గారు. ఈ కొల్లాపూర్ తాలూకాలో రెండు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల యాభై ఓట్ల కూడా రేపు సంపూర్ణంగా రెండు వందల కూతుర్ల పూర్తి మేరకు మా యొక్క జూపల్లి గారు కాదాన్ని కాదని చెప్పుతూ భారీ మేటని సాధిస్తూ మా యొక్క మొదటి గారిని పార్లమెంట్కి పంపిస్తాం. రేపు మాకు ఏ పార్టీ.